అంటే స్టార్టింగ్ నాకు ఒక 7-8 ఇయర్స్ దాకా ప్రెషర్ ఉండే అండి. ఎందుకంటే నన్ను ఎవరన్నా రీప్లేస్ చేస్తారని, నా పర్ఫార్మెన్స్ లేకపోతే రీప్లేస్మెంట్ అయిపోతుంది అనమాట, 1 or 2 tournament. ఇంకా అందుకనే నేను ప్రతిదీ పెద్ద మ్యాచ్లో ఫుల్ ఫోకస్ పెట్టేవాడిని అండి. ఆస్ట్రేలియా మ్యాచ్ అన్నా, జర్మనీ మ్యాచ్ అయినా, పాకిస్తాన్ మ్యాచ్ అయినా ఫోకస్ పెట్టి అందులో బెస్ట్. నార్మల్గా అందరూ చిన్న మ్యాచెస్లో అందరు సింపుల్గా ఆడతాం చేస్తాం, పెద్ద మ్యాచెస్లో నా ఫోకస్ హెవీగా ఉండేదాన్ని, ఉండి పర్ఫార్మెన్స్ అందరికన్నా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేవాడిని. అందుకనే ఆ ఇండియన్ టీం నుంచి కూడా నేను కన్సిస్టెన్సీగా పర్ఫార్మెన్స్ ఇస్తూ, ఇంకా నాకు ఎప్పుడు 5 బాల్స్ దొరికేది, ఆ 5 బాల్స్లో బెస్ట్ గోల్ స్కోరింగ్గా ధనరాజ్ పిల్లతో చేపించడం, లేకపోతే నేనన్నా చేయడం, వేరే వాళ్ళతో చేపించడం, అట్లాంటివి చేయడం, అట్లాంటి అన్నీ ఫోకస్ చేసుకుని కంటిన్యూగా ప్రెషర్ సెంటర్లో ఉండేది చేసుకుంటూ పోతూ ఒక 10 ఇయర్స్ తర్వాత అండి కంట్రీకి 89 నుంచి 10 ఇయర్స్ తర్వాత ఒక ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి లేదంటే క్యాష్ ఇక నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును, నార్మల్గా మీరు ప్రాక్టీస్ చేసుకొని వెళ్ళిపోవడమే ఉంటుంది,
ఓన్లీ ఫిట్ నార్మల్గా ప్రాక్టీస్ చేయడం, ఫిట్నెస్ పెట్టుకోవడం, వెళ్ళిపోవడం, ఎక్స్పీరియన్స్తో ఆడుకోవడం, అట్లాంటి ఒక 6 ఇయర్స్ జరిగిందండి.
వెళ్ళిపోవడం, ఆడుకోవడం.
ఇంకా పెద్ద పెద్ద మ్యాచెస్లో మన ఇండియాలో ఏముందని పాకిస్తాన్ మీద గోల్ చేసినాం అనుకోండి, ఇంకా 1-2 ఇయర్స్ మనకి పెరుగుతూ ఉంటుంది, అరే వన్ ఎవడు ఆపలేడు వాడు పర్ఫార్మర్ అనేసి.
అదే.
ఇక అట్లాంటి కొన్ని బెస్ట్ టోర్నమెంట్స్ గెలిపియడం. ఇక నాది ధనరాజ్ పిల్లేది కూడా వరల్డ్లో అండి, మేము ఎక్కడైనా నేను ధనరాజ్ పిల్లే టోర్నమెంట్స్ ఆడుతుంటే ఫారినర్స్, ఇప్పుడు నెక్స్ట్ వరల్డ్ కప్ ఉందనుకోండి 1 ఇయర్లో, ఇండియన్ టీం ఎక్కడెక్కడ టోర్నమెంట్స్ ఆడుతుందో ఫారినర్స్, ఆస్ట్రేలియన్, జర్మన్స్, ఇంగ్లాండ్ వీళ్ళు వచ్చి లేదా ఒక అసిస్టెంట్ కోచ్ని పంపించి నాది ధనరాజ్ పిల్లేది వీడియోస్ తీసుకుంటారండి. ఎందుకంటే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఇప్పుడు ఎట్లయిపోయిందంటే వీడియోస్ మీదనే డిపెండ్ అయింది. మీ స్ట్రాంగ్ పాయింట్ ఏమి, వీక్ పాయింట్ ఏమి కనుక్కుంటారు, దాని ప్రకారం వీళ్ళు అపోనెంట్ మా మీద యాక్షన్ తీసుకుంటారు. అందుకని నేను ధనరాజ్ పిల్లే ప్రతి టోర్నమెంట్కి కొన్ని పొజిషన్స్ చేంజ్ చేసి, కొన్ని స్కిల్స్ చేంజ్ చేసి, స్ట్రాటజీస్ కొన్ని మాట్లాడుకొని నేను సాబు వారికి ధనరాజ్ పిల్లే ఇట్లా ఉంటే ఇట్లా అవుతుంది, ఇట్లా ఉంటే ఇట్లా అవుతుంది అనేసి కనుక్కొని, ఇంకా నాది ధనరాజ్ పిల్లే అండర్స్టాండింగ్ పర్ఫెక్షన్ చాలా ఉండండి. ఎవరు ఎంత కవర్ చేసినా కూడా మేము లిఫ్టింగ్ స్కిల్స్తోని యూజ్ చేసుకుంటాం. ఆ లిఫ్టింగ్ స్కిల్ యూజ్ చేసి అండర్స్టాండింగ్ చేసి, ఇంకా పిల్లకి స్పీడ్ ఉండేదండి, ఆ స్పీడ్లో కవర్ చేసుకుంటే ఆ స్పీడ్లో మళ్ళీ నేను పోయి ఆయనకు సపోర్ట్ చేయడం, అండర్స్టాండింగ్ సపోర్టింగ్తోని నాది ధనరాజ్ పిల్లేది. ధనరాజ్ పిల్లే 4 ఒలింపిక్స్ ఆడినాడండి, నాదొక్కటి మిస్ అయింది.
ఓకే
నేను 4th Olympic పటియాలాలో వెళ్ళాను. అప్పుడు సెడ్రిక్ డిసోజా ఉండేవాడు. అప్పుడు ఆ పటియాలాలో అండి ఒక గుర్రంది రేస్ కోర్సులో ప్రాక్టీస్ అండి, ఇండియన్ టీం చేస్తుంది. ఆ రేస్ కోర్స్ 5 రౌండ్స్ కొట్టమంటారు. నేను అన్న ఇదేమి ఇప్పుడు మేము సీనియర్స్ అప్పుడే 16 ఇయర్స్ మాది అయిపోయింది. దాని తర్వాత మేము సీనియర్స్ 6 ఆ రేస్ కోర్స్ది కొడితే మా ఇంజురీస్ వస్తుంది. మాకు క్వాలిటీ ట్రైనింగ్ ఇవ్వాలండి ఇప్పుడు సీనియర్స్కి.
ఓకే
నువ్వు జూనియర్స్కి ఫిట్నెస్ చేసుకో. నాకు ధనరాజ్ పిల్లపు ముగ్గురు నలుగురు సీనియర్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ క్వాలిటీ ట్రైనింగ్.
చేసి ఫిట్నెస్ చేసి పవర్ గేమ్ అలాంటివి చేస్తే బాగుంటుంది. నేనన్నా ఇది ఇంత చేస్తే ఇంజురీ వస్తుంది అనేసి ఇక నెక్స్ట్ డే కోచ్కి చెప్పి నాకు ఇంజురీ ఉంది, హ్యామ్స్ట్రింగ్ ఇంజురీ ఉంది, నేను హైదరాబాద్ వచ్చి నేను చేసుకుంటాను. ఒక్కసారి అది కూడా నాది రాంగ్ డెసిషన్.
అది కూడా ఆడుంటే బాగుండేది.
నేను అది ఆడితే ఇప్పుడు పిల్లి ఆల్రెడీ నేను లెటర్ రాసేటప్పుడు కోచ్కి నేను నా ఇంజురీ హైదరాబాద్లో I have నా ఓన్ ఫిజియో ఉన్నాడు, నేను అక్కడ ట్రైన్ చేసుకొని వస్తాను అనేసి. అప్పుడు ధనరాజ్ పిల్లి ఆల్రెడీ చెప్పిండు, ముఖేష్ నువ్వు ఇప్పుడు ఇండియన్ క్యాంప్ నుంచి వెళ్ళినావంటే నువ్వు ఫోర్త్ ఒలింపిక్ ఆడలేవంటే, పిల్లి నాకు ఇంట్రెస్ట్ లేదు.
అంటే ఫోర్ ఒలింపిక్స్ కూడా అయ్యాయి ఇప్పుడు.
లేకపోతే ఫోర్ ఒలింపిక్స్ ఆస్ట్రోటర్ఫ్ ఆడడం చాలా కష్టం. ఇక పిల్లి అది 6 months కష్టపడినాడు, ఆయన ఆస్ట్రోటర్ఫ్లో ఫోర్త్ ఒలింపిక్ ఆడాడు.
ఓకే,
నేను అది రాంగ్ డెసిషన్, మళ్ళీ రాంగ్ డెసిషన్ తీసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చి థర్డ్ ఒలింపిక్, లేకపోతే నాది ఫోర్త్ ఒలింపిక్ అవుతుంది.
ఫోర్త్ ఒలింపిక్ ఉండేది.